తిరుపతి జిల్లా సత్యవేడుపట్నంలోని ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆర్మీ నాయకుడు రాజా నాయకులు కలిసి ఏ పార్టీ అధినేతలు అయినా స్థానికులకు మాత్రమే ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేతాజీ, బాబు, సీమోన్, రాహుల్, అజిత్ పాల్గొన్నారు.
సత్యవేడు నియోజకవర్గం చెందినటువంటి అంబేద్కర్ ఆర్మీ నాయకులు ఈరోజు సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే టికెట్ గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది ఎస్సీ నియోజకవర్గమే అయినా కూడా స్థానికులకు ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా స్థానికులని గుర్తించడం లేదనేది బాధాకరంగా ఉంది. సో ఇంతకు ముందు కూడా ఎప్పుడో ఒకసారి ఇచ్చినాడు, కానీ ఈ మధ్య కాలంలో సో ఏ మండలాల్లో వెళ్ళినా కూడా మీకు ఎలాంటి నాయకుడు కావాలన్నా ఉన్నారు. డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, విద్యావేత్తలు కానీ ప్రతి గ్రామంలోనూ ఏడు మండలాల్లోనూ స్థానికులు ఉన్నారు. దయచేసి ఏ పార్టీ అయినా కూడా మీరు స్థానికులకి అంటే ప్రయారిటీ ఇస్తే బాగుంటుందనేది తెలియజేస్తాను, అంబేద్కర్ తరఫున తెలియజేస్తాను. అదేవిధంగా ఇది తమిళ కల్చరు ఉన్నటువంటి ఒక ప్రదేశము, ఆంధ్ర తమిళనాడు సరిహద్దు బార్డర్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు తెలుస్తుంది. ఇక్కడ ఏ పరిస్థితి ఉంటుంది అంటే లాంగ్వేజ్ పరంగా కానీ ఏదున్నా కూడా ఇక్కడ స్థానికులు అయితే ఒక తమిళ మాట్లాడాలన్నా తెలుగు మాట్లాడాలన్నా కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఉండడం వలన స్థానికులు ఉన్నటువంటి స్థానికులకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళకి తెలియకపో తెలియకపోవచ్చు. ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కావచ్చు. ఇవన్నీ కూడా అవ్వాలంటే దయచేసి ప్రతి గ్రామంలో ఒకప్పుడైతే చదువుకునే వాళ్ళు లేదు, విద్యావేత్తలు లేదు. ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ చదువుకున్న యువకులు ఉన్నారు. మీకు ఏ రకమైన అంటే క్వాలిఫికేషన్ కావాలన్నా పిహెచ్డి కాదు, ఎంటెక్ కాదు, ఎంబీఏ కాదు, ఏ క్వాలిఫికేషన్ కావాలన్నా చదువుకున్న యువకులు ప్రతి గ్రామంలో ఏడు మండలంలో ఉన్నారు. అదేవిధంగా కూడా ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. లెక్చరర్స్ కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ ప్రతి ప్రతి ఉద్యోగంలో అందరూ ఉన్నారు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మేము ప్రతి ఇదని చెప్పలేదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా లోకల్ వ్యక్తులను గుర్తించి ఒక మంచి నాయకుడిని సత్య నియోజకవర్గానికి మీరు ఇప్పించ ఇప్పించి మా యొక్క కష్టాలని, మా యొక్క కన్నీళ్ళని తుడిచి ఇక్కడ ఉండేటటువంటి బార్డర్లో ఉన్నటువంటి తమిళ తెలుగు మిక్స్ అయినటువంటి మాలాంటి మాలాంటి ప్రజలకి న్యాయం చేయవలసిందిగా అంబేద్కర్ ఆర్మీ తరపున మేము ఈరోజు విన్నపిస్తున్నాము. దయచేసి మా యొక్క డిమాండ్ని ఏకీభవించి సత్య నియోజకవర్గ ప్రజలని కాపాడవలసిందిగా అంబేద్కర్ ఆర్మీ తరపున దయచేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.